Hello, sir. Yeah. Good evening, sir. Before my question, I want to convey you a thing, sir. I got uh, 594 marks. My father is a government lecturer in physics. Mm -hmm. First thing, sir. Until my eighth standard, I studied in private school, sir. For ninth and tenth grade, I joined a government school, municipal girls' high school, sir. The change I observed, I, I observed a lot of change, sir. That is the thing I want to convey you. Um, ప్రైవేట్ స్కూల్స్ లో ఎక్కువ టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండేది సార్ నేను ఎప్పుడైతే గవర్నమెంట్ కి షిఫ్ట్ అయ్యానో టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ టీచర్ యొక్క ఎఫర్ట్ కానీ తగ్గిందని నా ఫీలింగ్స్ సార్ ఫర్ ఎగ్జాంపుల్ వీ హ్యావ్ ద ఐఎఫ్వి ప్యానల్ సార్ ఆ యూట్యూబ్లో సమ్ పర్టికులర్ ఈ చాప్టర్కి ఆ యూట్యూబ్ వీడియోని సెర్చ్ చేసి వేస్తున్నారు అది మీకు ఎంత పర్సెంట్ అర్థమైంది మళ్ళీ చెక్ చేయడం కానీ ఎంత పర్సెంట్ మీరు గెయిన్ చేశారు అన్న విషయం మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు సార్ దట్ ఈస్ ద థింగ్ ఐ అబ్జర్వ్ అండ్ అనదర్ థింగ్ ఐ వాంట్ టెల్ యూ రిగార్డింగ్ ఫుడ్ సార్ ఫుడ్ కొన్ని డేస్ చాలా బాగుంటుంది కొన్ని పర్టికులర్ డేస్ టు మెన్షన్ పర్టికులర్లీ మండే ఫుడ్ ఇస్ నాట్ గుడ్ సార్ మండే ఫుడ్ ఐ మోస్ట్ ఆఫ్ ది స్టూడెంట్స్ ఇన్ అవర్ క్లాస్ అంటే వాట్ ఇస్ నాట్ నైస్ ఇన్ దట్ అమ్మా మండే ఫుడ్ సర్ హ అంటే టేస్ట్ బాలేదా అంటే మెనూ బాలేదా ద టు డిఫరెంట్ సీ దేర్ ఆర్ 3 థింగ్స్ అమ్మా ఒకటి మెనూ అంటే మనకి నచ్చింది తయారు చేయలేదు దట్ ఈస్ మెనూ సెకండ్ టేస్ట్ బాగా అంటే ఉప్పు ఎక్కువైంది ఉప్పు తక్కువైంది మూడోది వచ్చేసి నాసరికమైంది పెడుతున్నారు త్రీ డిఫరెంట్ థింగ్స్ వాట్ ఈస్ ద ప్రాబ్లం సెకండ్ థింగ్ టేస్ట్ రిగార్డింగ్ టేస్ట్ only monday yes sir Rest i Rest feel of the monday days? sir most of our class students feel monday food is difficult to eat em pedtaram monday veg palav i think veg veg palav migitha rojulu untunda yes sir monday okka roju veg palav sari undi ippudu veg with egg curry is what we are putting hein? mondays not with egg curry sir only veg palav with uh, alu aloo curry sir aloo curry okay sir. So. so veg palav baale రోజులు మోస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ నాట్ లంచ్ ఇన్ స్కూల్ ఫర్ ఫర్ మండే సెషన్స్ అవునా ఓకే ఇస్ సో వాట్ విల్ ఈ ఫీడ్బ్యాక్ మెకానిజం టు స్ట్రీమ్ లైన్ కొంచెం పిల్లల దగ్గర నుంచి నెక్స్ట్ వచ్చేసి ఇది నో టీచర్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా ఉపాధ్యాయులు కూడా ఏమైందంటే గతంలో హెరాస్మెంట్ ఇవన్నీ ఎక్కువయ్యి దే ఆర్ నాట్ ఏబుల్ టు ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ వేరే కార్యక్రమాలు ఎక్కువ పెట్టారు అవన్నీ ఇప్పుడు కట్ చేసాం మేము వీ వాంట్ ఓన్లీ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ అండ్ స్కూల్ మేనేజ్మెంట్ అంతా ఎస్టేట్ టీమ్ అని సెపరేట్గా వీ వాంట్ ఫిగర్ దట్ అవుట్ సో దట్ వీళ్ళు ఫోకస్గా చేయగలుగుతారు మీరు అన్నట్టు ఆ వీడియోస్ అన్ని కూడా ఇంకా నో మోర్ యూట్యూబ్ వీఆర్ యూ క్రియేటెడ్ కంటెంట్ బ్యూటిఫుల్ కంటెంట్ ఈస్ కమింగ్ యువర్ వే దే కెన్ ఓన్లీ ప్లే దట్ కంటెంట్

ముఖ్యమంత్రి అయ్యారు సో అప్పుడు నుంచి నాకు సెక్యూరిటీ అనేది ఉంది సో నేను గోడ దూకితే వాళ్ళ పిల్ల ఎన్నికలు పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ ఇటు గోడెట్ తీసేవారు సో అవకాశం దొరకలేదు నాకు బంద్ చేసేదానికి అండ్ నేను భారతీయ భవన్ స్టూడెంట్ మాకు చాలా స్ట్రిక్ట్గా ఉండారు మా స్కూల్లో చితక బాధేవారు అసలు మమ్మల్ని గుడ్ క్వశ్చన్ పనిష్మెంట్ నాకు ఎప్పుడు రాలా కానీ వివర నాయిజీ బ్యాచ్ అంటే మా సెక్షన్ ఒక రౌడీ సెక్షన్ కూడా ఉండేవాళ్ళం అందరం అనుకోకుండా అంత రౌడీ ఎలిమెంట్స్ అందరూ ఒక సెక్షన్ లో పడ్డాము సో ఎక్కువ అల్లర్ చేసేవాళ్ళం అందరినీ పనిష్ చేయలేక నన్ను ఎక్కువ పనిష్ చేసేవారు టు మేక్ అన్ ఎగ్జాంపుల్ లాట్ ఆఫ్ ఇట్ నేను కూడా సపోర్టివ్ గా తీసుకునేవాడు బట్ ఇట్స్ ఆల్ ఫేర్ యూనో ఇప్పుడు చూస్తే వెన్ ఐ లుక్ బ్యాక్ టుడే ఆల్ మై ఫ్రెండ్స్ ఆర్ ఫ్రమ్ మై స్కూల్ అండ్ ఆల్ ఆఫ్ అఫ్ ఆర్ ఫ్రమ్ దట్ సేమ్ సెక్షన్ So Almost uh, 15 of us remain in touch, we talk, some of us work together. Uh, so, all of them are from that same batch. What is your all time favorite dialogue or quote? Dialogue or? Quote. Quote. No, no, very. Uh, Babugar quote uh, Dare to dream, strive to achieve. Uh, you should dream big, but you should also work hard to achieve it. So, I, I truly love that quote. Thank you. Thank you for this opportunity. Thank you, ma'am. Okay.